కార్తీక పురాణం 19వ అధ్యాయం. ఈ అధ్యాయంలో సాక్షాత్తు ఆ హరియే చాతుర్మాస్య వ్రత ప్రభావాన్ని జ్ఞానసిద్ధి అని తనని కొలిచే మహర్షికి ఈ విధంగా తెలియచేశాడు. అంతకన్నా ముందు జ్ఞానసిద్ధి మహర్షి శ్రీ మహావిష్ణువుని పరిపరి విధాలుగా కొలవడం జరిగింది. ఓ నారాయణ, నీవు నన్ను సదా కాపాడుతూ ఉండు. ఇలా చేసినట్లయితే నన్ను కృతార్థుణ్ణి చేసిన వాడివవుతావు. నీకు దీని వలన ఏ కొరత రాదు. నీవు దయానిధి దాతవు, నేను దీనుడను, సంసారాంబుధిలో మునిగి ఉన్నాను. నిర్మలుడవి, ఈశ్వరుడవి, లోకంచే నమస్కరింపబడేవాడవు, మురారివి, సంసార సముద్రంలో మునిగిన అందరినీ కూడా రక్షించే త్రైలోక్యనాథుడవి నీవు. నమస్కారం. నీవు అనంతుడవు, సర్వవ్యాప్తివి, సృష్టికర్తవు, నీకు ప్రణామం. ఇలా అనేక విధాలుగా తనను స్తోత్రించిన జ్ఞానసిద్ధి స్తోత్రాలకు శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడయ్యాడు. జ్ఞానసిద్ధికే కాదు, మనకు కూడా చాతుర్మాస్య వ్రత ఫలితాన్ని ఈ విధంగా వివరించాడు. జ్ఞానసిద్ధి, నేను లక్ష్మీ సమేతంగా ఆషాఢ శుద్ధ దశమి నాడు క్షీరసాగరంలో శయనిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. ఈ 4 నెలలు యోగనిద్రలో ఉంటాం. నన్నెవరైనా వ్రతాల చేతను దానాల చేతను పూజిస్తే వారికి పాపాలన్నీ కూడా పోయి నా సాన్నిధ్యం కలుగుతుంది. నా తృప్తికి కారణమైన ఈ 4 నెలల్లోనూ వ్రతం దానాలు చెయ్యని వారు నరకాన్నే కదా పొందుతారు. నా ఆజ్ఞ ప్రకారం చాతుర్మాస్య వ్రతం చెయ్యని వారు బ్రహ్మహత్య చేసినంత పాపాన్ని పొందుతారు. సోమరితనం, నిద్రబుట్టడం, దుఃఖం మొదలైన వాటితో కాని, ఇహ ఎన్నో దురాచారాల బారిన పడతామని కాని నా భక్తులకు భయవక్కర్లేదు. నా భక్తులు ఎవరో, భక్తి లేని వారు ఎవరో, మొక్కుబడిగా నన్ను పూజించేది ఎవరో, భక్తితో నన్ను అర్చించేది ఎవరో నాకు తెలుసు. వారిని పరీక్షించేందుకు నేను నటిస్తాను కూడా. నాకు వారిపై ఇష్టాన్ని ఎవరైతే సత్ప్రవర్తనతో కలిగిస్తారో వారి పాపాలన్నీ హరిస్తాయి, వారికి వైకుంఠ ప్రాప్తి చెందుతుంది అని చాతుర్మాస్య వ్రత ఫలితాన్ని అనంతకోటికి వివరించాడు శ్రీ మహావిష్ణువు. ఈ విధంగా జనక మహారాజుకి వశిష్ఠుల వారు ఎన్నో మంచి విషయాలను, కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టతను ఈ విధంగా తెలుపుతూనే ఉన్నారు. మనం కూడా ఈ విశిష్టతని క్షుణ్ణంగా తెలుసుకుని అన్ని వ్రతాలను ఆచరించే ప్రయత్నం చేద్దాం. అన్నిటికన్నా ఉత్తమమైన వ్రతం ఆ భగవద్భక్తే. మరి ఆ భగవంతుడిపై ఎనలేని నమ్మకాన్ని, భక్తిని తప్పకుండా ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ ఉందాం.